హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు మీరు? సో మీరందరూ అయితే చాలా అంటే చాలా బాగుండాలని నేనైతే ఆ దేవుణ్ణి కోరుకుంటా ఉండా. సో అది కాక మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. సో మీ అందరి పైన దత్తాత్రేయ స్వామి అండ్ సాయిబాబా ఆశీస్సులు ఉండాలని నేనైతే కోరుకుంటా ఉండా. సో యాక్చువల్లీ వీడియో ఏంటి అంటే, ఈరోజు గురు పౌర్ణమి కదా, సో అందుకోసం అని చెప్పి మా ఊర్లో ఒక చిన్న ఈవెంట్ జరిగింది. ఈవెంట్ అంటే ఎట్లాగా, ఒక చిన్న ఫ- ఒక చిన్నది జరిగిందనమాట. అది మీ మీతో పంచుకోవాలనిపించింది. సో మా ఊరంటే మా ఊరు కాదు, మా వదిన వాళ్ళ ఊరు అనమాట. ఆ ఊర్లో ఏం చేశారు అంటే, గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబాని ఊరంతా ఊరేగించారనమాట. సో మీరు వీడియోలో చూస్తున్నట్టు ఒక ట్రాక్టర్ తీసుకొచ్చి ఆ ట్రాక్టర్ని మంచిగా ఇలా చిన్నగా ఈ మాదిరిగా డెకరేట్ చేసి, చూడండి ఎంత నీట్గా డెకరేట్ చేశారు కదా. నేను కొంచెం దూరం నుంచి వీడియో తీయడం వల్ల అంత కొంచెం క్లారిటీ మిస్ అయినట్టుంది ఇక్కడ. సో బంతి పువ్వులు వాటితో మంచిగా డెకరేట్ చేశారు. డెకరేట్ చేసి సాయిబాబా విగ్రహాన్ని ఊరేగిస్తూ ఉన్నారనమాట ఈ మాదిరి. సో అలాగే ఊర్లో వాళ్ళు అంటే మన ఇంటి ముందుకు వచ్చినప్పుడు మనం కొబ్బరికాయ అవి ఇచ్చి దండం పెట్టుకుంటాం కదా, అలా ఇస్తూ ఉన్నారు. సో మీకు కూడా మీరందరూ బాగుండాలని గాయస్, మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. సో ఈరోజు మీరందరూ గురు పౌర్ణమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మాకు కామెంట్ రూపంలో చెప్పొచ్చు. సో ఎవరన్నా ఇంకా గుడికి వెళ్ళకపోతే అనగా ఈవినింగ్ అయ్యాకైనా వెళ్ళండి. మరి ఈరోజు వెళ్ళి దేవుడి బ్లెస్సింగ్స్ తీసుకోండి. Okay guys, bye.